Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం వీడియోకి అయితే ఒక చిన్న లైక్ కొట్టండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేసినట్టయితే ఈ వీడియోకి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. పండుగ అంటే అందరింట్లో హడావిడిగా ఉంటుంది కదా, బట్ మా ఇంట్లో అయితే హడావిడి అంతా ఏం లేదులేండి. ఎందుకంటే పెద్దగా ఏం చేయలేదన్నమాట. మా అమ్మకే ఫీవరే, అజగానికి ఫీవరే, నక్షత్రమ్మకి ఫీవరే. సో ఇంకా చేసేది ఏమీ లేదు కదా, ఇంకా ఒక్కదాన్ని ఏం చేస్తానులే అనేసి కొంచెం ఉన్నంతలో అలా అలా అయితే చేసేసామన్నమాట. అంటే పెద్దగా ఏం అనుకోలే, మామూలుగా అయితే చిన్న ఒక బొమ్మ పెట్టుకొని ఇంట్లో చేసుకుందామని నేను అనుకున్నా. బట్ కానీ ఇంట్లో ఎవరికి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ అయిపోయాయి అనమాట. అందుకనేసి మా అమ్మ ఏమో పడుకుండిపోయింది ఫీవర్ అనేసి, ఇంకా అన్నీ ఒక్కదానే చేసుకున్నాను. సో అందుకనేసి పెద్దగా ఏం చేయకుండా జస్ట్ ఇంట్లో నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకుని మా ఊర్లో విగ్రహం పెట్టారనమాట. విగ్రహం దగ్గరికి వెళ్ళి ప్రసాదం అయితే పంచేసి టెంకాయ కొట్టుకుని దండం పెట్టుకుని అయితే వచ్చేసాను. అది ఈరోజు వ్లాగ్ అనమాట. అంటే మా ఇంట్లో నేను పండుగ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నా. అంతే అబ్బా, అంతకుమించి ఇంకేం లేదు. ఇక్కడైతే కనుక ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కెమెరా ఏందో కొంచెం నల్లగా కొంచెం తెల్లగా వస్తుంది, అది ఎందుకు అట్లా వస్తుందో నాకు అర్థం కాలే. కానీ ఇది నల్లగా ఉంది కదా అని చెప్పి నేనైతే వదిలేలేను, ఎందుకంటే నాకు ఉన్న వీడియో జస్ట్ ఒక సెవెన్ మినిట్స్ మాత్రమే, ఎక్కువ షూట్ చేయలేదు కూడా నేను ఇంకా. ఎందుకంటే పొద్దునంతా హడావిడి హడావిడిగా ఉండే ఇంట్లో. ఫస్ట్ అయితే పొద్దున్నే మా వరుణ్ గానికి నక్షత్రకి స్నానం చేయించేసేసి వాళ్ళనైతే గుడి దగ్గర పంపించేసేసిన. వాళ్ళు ఆగలేకపోతున్నారనమాట. ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే నైట్ మొత్తము మా బుడ్డదానికి ఫుల్ ఫీవర్, దగ్గు అన్ బాగా సతాయించింది అనమాట నైట్ అంతా. ఆ వ్లాగ్ కూడా షూట్ చేశాను నేను, బట్ ఇందులో యాడ్ చేయను, అది నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. రేపు వీడియో రేపు వీడియోలో పెడతాను. అంటే వినాయక చవితికి ముందు రోజు వ్లాగ్ అనుకోండి అది, అట్లా రేపు పెడతానులేండి ఆ వీడియోని. ఆ రోజు మొత్తం ఎలా ఉన్నింది ఏంటి అనేది ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను, బట్ ఇందులో అయితే యాడ్ చేయట్లేదు. ఇది ఓన్లీ కేవలం వినాయక చవితి పండుగ రోజు, అంటే ఈ రోజు నేను ఏ విధంగా అయితే పండుగ చేసుకున్నానో అలాగే ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అది కూడా ఫుల్గా ఏం చేయలేదు, అక్కడక్కడక్కడ యాడ్ చేసుకున్నాను. లాస్ట్ మూమెంట్లో మా తమ్ముడు గారు వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేశాడనమాట వీడియో తీయడానికి. బట్ మా అమ్మకైతే పాపం ఫుల్ జ్వరం ఉందన్నమాట, అందుకే ఇంకా ఏం చేయలేక స్నానం చేసేసింది. స్నానం చేయడానికైతే పోదాం అనుకున్నాం కానీ ఇంకా అమ్మకు అవ్వలేదన్నమాట. ఇంట్లో దీపం ఒక్కటి పెట్టింది చిన్నగా, ఎట్నా కొట్ట నేను పెడతాలే అమ్మ దీపం అనేసి దీపం పెట్టేసి ఇంకా పడుకుందనమాట. సర్లే అమ్మ పడుకుంటే పడుకోండిలే అనేసి ఇంకా అన్నీ మొత్తం అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా స్నానం చేశాను. అలా వచ్చేసి ఫస్ట్ అయితే ప్రసాదానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇది మొత్తం నల్లగా మసిబుగ్గులాగా కనపడుతుంది. దానికి ఇంకా నేను ఏం చేయలేను, ఎందుకంటే ఆ కెమెరా ఎందుకు అలా వచ్చిందో నాకు అర్థం కాలేదు. అందులో కరెంట్ లేదు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఇంట్లో కరెంట్ లేదు, సెల్ఫీ క్యామ్ పెట్టుకున్నా లైటింగ్ వేసుకునే ఆప్షన్ లేదు, కాబట్టి నల్లగా ఉందన్నమాట. మాకేందంటే నిన్నటి నుంచి నాన్ స్టాప్ వర్షం పడుతుంది పోతుంది. అక్కడ కొంచెం మెరిసినప్పుడు ఏంటంటే కరెంట్ రావడం పోవడం వలన ఆ మెరుపు అనేది వస్తుందన్నమాట ఇంట్లో లైటింగ్ కొంచెం అంతే, లేదంటే ఇంక అంత చీకటే. నిన్నటి నుంచి మొదలైంది వర్షం పడ్డం పడ్డం పడతానే ఉంది, నాన్ స్టాప్ వర్షం పడుతుంది. ఇప్పుడు జస్ట్ ఒక వన్ అవర్ బ్యాక్ కొంచెం గ్యాప్ ఇచ్చిందనమాట. మీకు కూడా అలానే పడుతుందా? వినాయకులను తెచ్చిపెట్టినారు నిన్న, నిన్న కాదు సారీ మండే రోజు తెచ్చినారనమాట. ఆ రోజు గ్యాప్ ఇచ్చింది. ఎప్పుడైతే ఆ వినాయకుడికి ఫేస్ ఓపెన్ చేశారో, అంటే పట్ట తీస్తారు కదా, పట్ట తీయడం మొదలుకొని వర్షం పడుతుంది పడుతుంది పడుతుంది, నాన్ స్టాప్ వర్షం పడుతుంది. ఇంకా మాకి మామూలుగా లేదు. ఏం చేసా, వీడియో చేసా. అన్నం పప్పు అవి కూడా నల్లగానే కనపడుతున్నాయి. నా టైం అలా ఉంది, ఏం చేద్దాం. అన్నము పప్పు మా నాన్నకి కొర్రన్నం చేసామన్నమాట. ఇంకంతే, అంతకుమించి ఇంకేం చేయలేదు. మా అమ్మ అయితే దీపం అయితే పెట్టేసింది ఇంట్లో. ఇంకా నేనైతే కనుక కేసరికి అయితే రెడీ చేసినాను అనమాట. కేకరి సారీ <laughs> కేసరి చేసేసాను ప్రసాదం కోసము. గుళ్ళో దేవుడికి దగ్గర పెడదామనేసి ప్రసాదం అయితే ప్రిపేర్ చేశాను అనమాట నేను, అందరికీ పంచుదామనేసి. టేస్ట్ మాత్రం భలే వచ్చింది ఫ్రెండ్స్ ఇది ప్రసాదం అయితే నాది. ఇక్కడ ఏంటంటే పచ్చి కొబ్బరి అనమాట. ఇంట్లో పచ్చి కొబ్బరి కొట్టింది కదా అమ్మ, టెంకాయ కొట్టింటే ఆ కొబ్బరి తీసి మొత్తం నీట్గా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగాను అనమాట. తరిగేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసి దాన్ని కేసరిలో వేసేసినాను. మామూలుగా అయితే నెయ్యిలో ఫ్రై చేసుకోవచ్చు, బట్ నాకు నెయ్యి లేదు, అందుకనేసి నేను ఆయిల్తోనే చేశాను. లేని వాటి కోసం ఆరాటపడ్డం కంటే ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకోవడం బెస్ట్ అనమాట. ఏది ఉంటే వాటితో చక్క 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 చేసేసాను అనమాట. చేసుకొని ఇంకా అంతా పక్కన పెట్టేసుకొని దేవుడి దగ్గర ఇంకైతే రెడీ చేశాను. ఒక్క నిమిషం చూస్తూ ఉండండి, మళ్ళీ మాట్లాడుకుందాం. రెడీ. లేవు, ఒక ఫలాలు లేవు, ఏం లేవు. అగరబత్తీలు ఆడబెట్టినా ఇప్పుడు నేను తీసి అగరబత్తీలు, పువ్వులు, పువ్వులు, టెంకాయలు. ఓయమ్మ రెండు కొబ్బరికాయలు, పూలు, పసుపు, కుంకుమ, ఆకులు ఉండాలి ఫ్రిడ్జ్లో. అవి వాడ. సో కేసరి రంగు, కేసరి అంటే ఎర్రగానే ఉంటుంది మరి. ఆ మాత్రం చల్లగా ఉంది. అమ్మ ఏమో జ్వరంతో పడిపోయింది. ఇంకా ఏం చేయాలో ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాలంట. తీసుకొని నువ్వు రారా అంటే నేను రా రారా, వర్షం తగ్గింది కదరా, నేను వేసుకొని పోవద్దురా ఒక్కదాన్ని.
రాను.
నేను ప్రసాదం పంచనీకన్నా కావాలి కదరా, పట్టుకోనీకన్నా. తలా ఇంత పెడదాం, అంతా మనకేనా? ఇది ఇంట్లోకి వాళ్ళు తింటారంటే వాళ్ళు తినుకోరు. పిల్లలకు మాత్రం పెట్టకూడదు, పిల్లలకు దగ్గు బలంగా ఉంది, భయంకరంగా దగ్గు ఉంది ఇద్దరికి. దీని మూత ఏడ పెట్ట పోదామా? మొత్తానికి వచ్చేసి ప్రసాదం అన్నీ తీసుకొని నేను మా నక్షత్రం అయితే కనుక దేవుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. దేవుడి దగ్గరికి వచ్చేసి నేనే దీపం పెట్టి, అంటే నేనే టెంకాయ కొట్టుకుని నేనే పూజ చేసుకున్నాను అనమాట దేవుడికి అయితే కనుక. పూజ అంటే ఎవరు పూజ చేసేవాళ్ళు లేరు, సో నేనే చేసేసి నేనే మొత్తం నైవేద్యం అన్నీ నేనే పెట్టేసుకున్నాను. ఇంకా తెచ్చిన ప్రసాదం మొత్తం ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి మొత్తం పనిచేశాను అనమాట. అంటే నా దగ్గర ప్రజెంట్ అది ఆకు లేకుండే కానుగాకులతో పెట్టేసా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి, వీడియోని కామెంట్లో షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నా అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు మీ వినాయక చవితి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో షేర్ చేయండి. మా పండుగ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాం. ఓకేనా, బాయ్ బాయ్. మరొక విడత ముందుకు వచ్చేస్తాం.